Hi guys, welcome back to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగానే ఉన్నామండి. మీరు ఎలా ఉన్నారు ఏంటంటే కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మర్చిపోద్దు. సో ఇది వచ్చేసి పండగకి ఒక టూ డేస్ ముందు వ్లాగ్ అనమాట. అంటే ఇది నిన్నటి వ్లాగ్ అండి. మేము మధ్యాహ్నం అమ్మ వాళ్ళు లంచ్కి అక్కడికి రమ్మన్నారని చెప్పేసి వెళ్దాం అనుకున్నాము. కాకపోతే ఈ లోపు మళ్ళీ ఇంకా అమ్మ బన్నీ వాళ్ళు ఫోన్ చేసి ఇంట్లో వంట చేయట్లేదు, ఎలాగో పండగకి ఇంట్లోనే వంటలు చేస్తుంది కదా అమ్మ అని చెప్పేసి అంది బన్నీ. బయటకు వెళ్తున్నాం అని చెప్పింది. ఇంకా బయటకైతే బయలుదేరామండి. సో ఇప్పుడు మేము ఫుడ్ ఎక్స్ రెస్టారెంట్కి అయితే వెళ్తున్నాము. మీరైతే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చేసి చూడండి, చాలా హ్యాపీగా ఉంటుంది నాకైతే. అండ్ నెక్స్ట్ పండగలు వచ్చేస్తున్నాయి కదా, వచ్చేసాయి కదా, మీరు ఎలా ప్రిపరేషన్స్ చేసుకున్నారు ఏంటి అనేది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నేనైతే రోజుకొక లాంగ్ వీడియో అలాగే ఒక మినీ వ్లాగ్ ద్వారా నేను అన్నీ షేర్ చేసుకుంటూ ఉంటాను. ఎలా జరిగింది ఏంటి, మా సెలబ్రేషన్స్ ఎలా జరుగుతున్నాయి, ఏం ప్రిపరేషన్స్ చేసుకుంటున్నాం, ఇవన్నీ కూడా వ్లాగ్స్లో షేర్ చేస్తూ ఉంటానండి. లాంగ్ వీడియోస్ పెడతాను, అలాగే మినీ వ్లాగ్స్ కూడా షేర్ చేస్తూ ఉంటాను. ఇంకా రెస్టారెంట్కి రీచ్ అయిపోయాము. మేమైతే ఫస్ట్ కాజు పన్నీర్ కర్రీ అయితే ఆర్డర్ చేసుకున్నామండి. దాంట్లోకి అదే బటర్ నాన్లోకి కాంబినేషన్గా. సో ఈ లోపు బటర్ నాన్ తినే లోపు వచ్చేసి కొంతమంది అయితే కాజు ఫ్రైడ్ రైస్ ఆర్డర్ చేసుకున్నాం. అలాగే ఇంకొంతమందికి వచ్చేసి మష్రూమ్ బిర్యానీ అనమాట. సో ఫుడ్ అయితే చాలా స్పైసీగా అనిపించింది ఇదివరకటి మీద కూడా, బట్ బట్ టేస్ట్ అయితే బాగానే ఉందండి. ఇంకా ముందైతే మేము ఫస్ట్ బటర్ నాన్ ఆర్డర్ చేసుకున్నాం కదా, ఇది తినేసిన తర్వాత మష్రూమ్ బిర్యానీ అయితే తిన్నాను నేను. నేనైతే బటర్ నాన్, ఈ కర్రీ, అలాగే మష్రూమ్ బిర్యానీ అయితే తిన్నానండి. సో మష్రూమ్ బిర్యానీ కూడా టేస్ట్ బాగుంది, చెప్పాను కదా లిటిల్ బిట్ స్పైసీగా ఉంది బట్ బాగుందన్నమాట. ఇంకా ఫైనల్గా సోమ్తోటి అయితే డిన్నర్ని ఎండ్ చేసేసాను. ఇంకా అందరూ కలిసి మాట్లాడుకుంటూ తినేసిన తర్వాత మేము ఇంటికి ఇక ఇంటికి రిటర్న్ అయ్యేటప్పుడు ఒక పుష్కర్ ఘాట్ దగ్గరికి వెళ్ళి ఒక టెన్ ఒక టెన్ మినిట్స్ అలాగా వాక్ చేసి స్పెండ్ చేసి వద్దాం సరదాగా అని చెప్పేసి వెళ్ళామన్నమాట. అండ్ పండుగలు వచ్చేసాయి కాబట్టి మీకు మీ కుటుంబానికి అందరికీ కూడా భోగి, సంక్రాంతి, కనుమ ముందుగానే శుభాకాంక్షలు చెప్తున్నాను. అందరూ బాగా సెలబ్రేట్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలాగే ఈ పండగల్లో చాలామంది చాలా రకరకాల సెలబ్రేషన్స్ అయితే చేసుకుంటూ ఉంటారు. చిన్న చిన్న ఫంక్షన్స్లో అంటే ఇలా పేరెంటాలు, బొమ్మల కొలువులని, గొబ్బిళ్ళని, తర్వాత భోగిపళ్ళని, తర్వాత ఇంకా చాలా రకాలు చేసుకుంటూ ఉంటారు కదా. సో మీరేమేం చేసుకుంటున్నారు ఈ పండగలకి అనేది నాకు చెప్పడం మర్చిపోవద్దు. అలాగే నేను కూడా చెప్పాను కదా, మేము ఏం ఏ చిన్న సెలబ్రేషన్ చేసుకున్నా అన్నీ కూడా వ్లాగ్స్ రూపంలో మీతో అయితే నేను ఖచ్చితంగా షేర్ చేసుకుంటానండి. ఇదిగోండి మా శ్రీయాన్షి పాప. సో పిల్లలిద్దరు కూడా హాయ్ చెప్పారు మీకు. సో ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలండి, గోదావరి ఇది వరకు చూసినంత ఇదిగా అనిపించలేదన్నమాట. ఎందుకో కానీ ఆ పైన అది నాచు పట్టేసి అదొక రకంగా పెద్దగా క్లీన్ చేయటం లేదు, పట్టించుకోవట్లేదు అనమాట ఎక్కువగా. ఎంత అందంగా ఉండేదంటే ఒకప్పుడు గోదావరికి వచ్చామంటే అంత మనశ్శాంతిగా ఉండేది. ఇక్కడనే కాదు, ఇంకా మేము మొన్న ఇంకొక ప్లేస్కి వెళ్ళాము, ఇంకో గోదావరికి వెళ్ళాము. అక్కడ కూడా వచ్చేసి గుడ్డలు అవి చాలా ఇదిగా ఉందన్నమాట. ఇక్కడైతే మొత్తం నాచు పట్టేసి నాచు మొక్కలు అవిను.
ఏదోలా అనిపించింది, ఎంత అందమైన గోదావరి ఇలా ఉండటం ఏంటా అని చెప్పేసి కొంచెం దాని మీద శ్రద్ధ తీసుకుంటే బాగుండేది. తర్వాత వచ్చేసి ఈవినింగ్ అమ్మంది మీకు బట్టలు పెట్టాలి కదా పండగలో, మీకు నచ్చినవి తీసుకొచ్చుకోండి వెళ్ళని చెప్పేసి అంతే బజార్కి వచ్చామండి. ఇంకా అందరం రాలేదు, పిల్లల్ని అమ్మ చూసుకుంటాను వీళ్ళందరినీ వేసుకుని వద్దని చెప్పింది. అందుకని నేను మా హస్బెండ్ బన్నీయే వచ్చామన్నమాట. మ్యాక్సిమం ఇలా షాపింగ్స్కి వాటికి పిల్లల్ని అందరినీ వేసుకొస్తే ఇప్పుడు పండగల్లో జనాలు కూడా బాగా ఎక్కువగా ఉంటారు కదా, చిరాకు చిరాకు చేసేస్తారు. అందుకనేసి మ్యాక్సిమం అమ్మ దగ్గరే ఉంచేసుకుంటుంది అనమాట ఎక్కడికైనా వెళ్తే. ఇంకా ముందైతే ఇదిగోండి బన్నీ చూసుకుంటుంది, తర్వాత కింద చూసాము, మళ్ళీ మా హస్బెండ్కి అయ్యాక చూసుకుంటానని చెప్పేసి అందది, అందుకనే పైకి వచ్చాము. ఇంకా ఈయన సెలెక్షన్ ఫాస్ట్గానే అయింది కొంచెం, లేడీస్ సెలెక్షన్స్ అంటే కొంచెం లేట్ అవుతూ ఉంటాయి, అలా అని కాదు, నచ్చితే ఎవరైనా ఫాస్ట్గానే సెలెక్ట్ చేసుకుంటారు, నచ్చకపోతే టైం పడుతుంది అనమాట అంతే. ఇంకా మొన్న రీసెంట్గా మేము పిల్లలకి తీసుకోవడానికి అని చెప్పి వచ్చాము. పిల్లలకి ఈరోజు తీసుకోలేదు, ఆల్రెడీ అయిపోయింది వాళ్ళది. ఇంకా ఈరోజు పిల్లల సెక్షన్ ఏమీ లేదు. సో వాళ్ళు వాళ్ళకి తీసుకోవటానికి వచ్చినప్పుడు ఇంకా మోడల్స్ ఉన్నాయి. నార్మల్గా పై పైన చూసాం, ఆ రోజు ఏమీ షాపింగ్ చేసే ఉద్దేశం ఏం లేదు, జస్ట్ చూడడానికి అయితే వచ్చాము. అప్పుడున్న డ్రెస్సెస్ కూడా ఇప్పుడు లేవంటుంది బన్నీ, అన్నీ అయిపోయారా బాబు, అందరూ తీసేసుకున్నారు, ఏవేవో పిచ్చి పిచ్చి ఉంచారని చెప్పి ఏవో చూసుకుంటుంది. ఇంకా మొత్తానికి ఏవో తీసేసుకుని మేమైతే బయటకు వచ్చేసామండి. వచ్చిన తర్వాత రోడ్డు పైన పిడకలు తీసుకుంటున్నాం అనమాట. ఇదివరకట్లాగా ఆవు పేడ పోగేసి పిడకలు చే పిడకలు గోడ మీద వేసి అవి ఎండబెట్టి ఇంత టైం ఎవరికి ఉంటుంది చెప్పండి. ముందు పేడ కోసం వెళ్ళాలి, ఎక్కడికో వెళ్ళి పేడ తెచ్చుకోవాలి. పల్లెటూరులో ఉన్న వాళ్ళు చక్కగా చేసుకుంటారు, కానీ అన్నీ మన వాళ్ళకి అందుబాటులోనే ఉంటాయి కాబట్టి ఇంకా ప్రత్యేకంగా పేడ తెచ్చుకుని ఇవన్నీ వేసుకోవడానికి అయితే ఇంట్రెస్ట్ ఎవరు చూపించట్లే కదా, అందుకనేసి రెడీమేడ్గా పిడకలు అయితే అమ్మేస్తున్నారనమాట బజార్లో. ఇంకా ఎప్పుడో ఆశ్రిత్ బాబు మంత్స్ బేబీ అప్పుడు వాడి ఫస్ట్ భోగికి అనమాట, ఎదురుగుండా ఆవు ఉండేది, అక్కడి నుంచి అత్తయ్య గారు పేడ తెచ్చి వదిన గారి పిల్లలకి ఆశ్రిత్కి పిడకలు చేసి ఇచ్చారు. అప్పుడే ఇంట్లో చేసి వేయటం. ఇక తర్వాత అయితే మా చిన్నప్పుడైతే మాకు మా అమ్మమ్మ చేసేది, అన్ని రెడీగా ఉంచేది అనమాట. ఇంకా తర్వాత రెండో దాని నుంచి వచ్చేసి అమ్మ ఈ బజార్కి వెళ్ళినప్పుడు అలా తెచ్చేస్తుంది అనమాట పిడకలు శ్రీయాంశి బాబుకి ఆశ్రిత్కి ఇద్దరికి కూడా. ఈసారి నిన్న మేము వెళ్ళాం కదా, మాకు కనబడితే మేము తీసేసుకున్నాం. ఇంకా అమ్మ రాలేదు బజార్కి, ఆ పిల్లలతోటి ఇంట్లో ఉండిపోయింది అనమాట. తర్వాత ఇక్కడ ఏవో బ్యాంగిల్స్ అవి ఉన్నాయి, శ్రీయాంశి పాపకు చూస్తున్నాము బ్యాంగిల్స్ అవి. సో ఇక్కడ సెట్ కాలేదులేండి, నార్మల్గా చూసాము, వేరే చోట సెట్ అయ్యాయి. ఈ బుడ్డి డ్రెస్ చూడండి, నాకు చూస్తే ఆశ్రిత్ గాడు గుర్తొచ్చాడు అనమాట. ఎందుకంటే ఆశ్రిత్ చిన్నప్పుడు ఎక్కువగా అన్నీ అలా బొమ్మ డ్రెస్సులు వేసుకున్నాడు కదా నాన్న, నువ్వు కదా, నా పక్కనే ఉన్నాడు ఇప్పుడు, చూస్తున్నాడు అనమాట వీడియో. సో ఆ బొమ్మ డ్రెస్సులు వేసేదాన్ని అనమాట, వాడు గుర్తొచ్చి ఆ వీడియో క్లిప్పింగ్ అనేది తీసాను, అంతకన్నా ఏం లేదు.
తర్వాత వచ్చేసి ఇంకోండి ఇక్కడ చూస్తున్నాం, మళ్ళీ ఇక్కడ సెట్ అయింది బ్యాంగిల్స్ బాగున్నాయి. ఇక్కడ రకరకాల బ్యాంగిల్స్ ఉన్నాయన్నమాట. ఏది తీసుకున్నా హండ్రెడ్ రూపీసే అన్నారు. ఇంకా శ్రీయాన్షి పాప నేను తీసుకున్నాం అంతే. బన్నీ వద్దని చెప్పేసి అంది, నాకు ఉన్నాయి నాకేం వద్దంది. ఇంకా ఇక్కడ కాసేపు సెలక్షన్స్ అన్నీ అయిపోయిన తర్వాత పెద్దగా ఇంకేం తీసుకోలేదండి. అంత ఇంట్రెస్ట్ కూడా ఈ బండి మీద చూసాము. ఈ నల్లపూసలు బాగా అనిపించాయి నాకు, కాకపోతే తీసుకోలేదు, ఇంకా అంత ఇంట్రెస్టింగ్గా అనిపించలేదు. బ్యాంగిల్స్ తీసేసుకుని నేను ఒక క్లిప్ తీసుకున్నాను అంతే, ఇంకా రిటర్న్ అయిపోయాము. సో నెక్స్ట్ వచ్చేసి బటర్ఫ్లైస్ చూడండి, భలే క్యూట్గా ఉన్నాయి కదా. అమ్మ వాళ్ళు డీమార్ట్కి వెళ్ళినప్పుడు తీసుకొచ్చారంట ఈ బటర్ఫ్లైస్. బన్నీ టీవీ దగ్గర స్టిక్ చేస్తానని చెప్పేసి చేస్తుంది. ఇవి పెట్టగానే చూడండి ఎంత బాగుందో కదా. సో ఇలా అయితే వాటిని ఇక్కడ పేస్ట్ చేసేస్తుంది అనమాట. తర్వాత ఆశ్రిత్ బాబు వచ్చేసి అమ్మకి ఒంట్లో బాగోలేదంట, స్టెథోస్కోప్ పెట్టేసి చూసేస్తున్నాడు. వాడు డాక్టర్ అంట, డాక్టర్ ఆట ఆడుకున్నాడు అనమాట కాసేపు ఆశ్రిత్. నువ్వేనా నాన్న ఆడవు? ఇక్కడ ఆడుతున్నాడు. ఇంక ఇక్కడ ఆశ్రిత్ బాబు వచ్చేసి మా నాన్నకు కూడా మందులు ఇచ్చేస్తున్నాడు. మందులు ఇచ్చేసి చెక్ చేసేస్తున్నాడు అనమాట, ఏమైంది నీకు ఏంటని చెప్పేసి. తర్వాత అమ్మ అయితే భోజనం వడ్డించిందండి. ఈ వ్లాగ్ ఇంతే, మళ్ళీ ఇంకో వ్లాగ్తో తప్పకుండా మీ ముందుకు వస్తాను. అప్పటిదాకా సెలవు అండి. ఏం జరిగాయి నెక్స్ట్ ఈ పండగల ముందు శ్రీయాంశి బాబుతో గొబ్బిళ్ళు అవి పెట్టిద్దాం అనుకుంటున్నాను. అవన్నీ కూడా నెక్స్ట్ వ్లాగ్స్లో వస్తాయి, మిస్ అవ్వకుండా చూడండి. Bye bye guys, see you in the next vlog. Take care.